నంద్యాల జిల్లా ఆవుకు మండలం మెట్టుపల్లెలో ఇరువురు కుటుంబాల మధ్య వివాహ పాత కక్షలు భగ్గుమన్నాయి. గత 4 నెలల క్రిందట ప్రేమ్ కుమార్, లక్ష్మీదేవి పెద్దల్ని ఎదిరించి ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరిద్దరి కులాంతర వివాహం కావడంతో ఇరువురి ఆ రెండు కుటుంబాల మధ్య గొడవలు నెలకొన్నాయి. పెద్దలకు మాటలు లేవు. అనుకోకుండా ఆ రెండు కుటుంబాలకు ఘర్షణ చోటు చేసుకుంది. ఇరువురు కత్తులు, కర్రలతో పరస్పరం దాడులు చేసుకున్నారు. ఇరువురికి 5 మంది రక్త గాయాలయ్యాయినట్లయితే తెలుస్తుంది. గాయపడ్డ క్షతగాత్రులను హుటాహుటిన ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. పోలీసులు దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
53.
ముందు చేసిన కార్యం అంటే సార్ ఎస్ఐ సార్
53.
ముందు చేసిన కార్యం అంటే సార్ ఎస్ఐ సార్ మూడు రాష్ట్రాల కూడా తీసుకున్నాను సార్. ఉత్తరప్రదేశ్ అక్కడికి పోయి కూడా తొలగించిన భారతీ మేడం గారు, ఇంకో కానిస్టేబుల్ అబ్బాయి తండ్రి వచ్చిన తర్వాత నాకు అతనే కావాలి గారు ఎస్ఐ సార్ గారు, ఓకే సార్, దయచేసి నాకు ముగ్గురు కూతుర్లు గారు.